Hi friends, good morning. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు వచ్చేసి ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. సో మా ఆవిడకి పానీపూరి అంటే చాలా ఇష్టం అనమాట. సో రీసెంట్గా ఏమో తెలియదు కానీ పానీపూరి మానేసింది. నేను అడిగాను, ఏమంజు పానీపూరి ఎందుకు మానేసావు అని చెప్పేసి. సో తన ఆన్సర్ చూసి నేను నిజంగా నవ్వుకున్నాను. మామూలుగా ఏంటంటే పానీపూరి ఎందుకు మానేశానంటే రీసెంట్గా వచ్చేసి మీకు తెలుసు కదా, సో టీవీలో వస్తూ ఉంటుంది, సో సరిగ్గా చేయట్లేదు, ఆ రీజన్ మానేసింది అని చెప్పేసి అనుకున్నాను అనమాట. కానీ తనేం చెప్పిందంటే, సో పానీపూరిలో వచ్చేసి అజినోమోటో అనే రకమైన కెమికల్ యూస్ చేస్తారట, ఆ కెమికల్ తింటే క్యాన్సర్ వచ్చేస్తుందట, అందుకని పానీపూరి మానేశానని చెప్పేసి తను చెప్పింది. కానీ యాక్చువల్గా అసలు అజినోమోటో గురించి డిస్కస్ చేసుకోవాలంటే ఆ అజినోమోటో అనేది దానివల్ల ఎలాంటి ఎఫెక్ట్స్ లేవు ఫ్రెండ్స్. అజినోమోటో వచ్చేసి సేఫ్ అనమాట. సో దాన్ని తీసుకోవడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు, ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రావు. సరే, ఈరోజు మన టాపిక్ వచ్చేసి అజినోమోటో గురించి డిస్కస్ చేస్తున్నాం. అసలు అజినోమోటో అంటే ఏంటి? అజినోమోటో అనేది ఒక బ్రాండ్ నేమ్, అదొక కెమికల్ కాదనమాట. సో అజినోమోటో వచ్చేసి అదొక బ్రాండ్. సో దాని యొక్క కెమికల్ నేమ్ వచ్చేసి ఎంఎస్జి అని పిలుస్తారు ఫ్రెండ్స్. ఎంఎస్జి అంటే మీనింగ్ ఏంటంటే మోనోసోడియం గ్లూటమేట్ అనేది దాని యొక్క కెమికల్ నేమ్ అనమాట. అసలు సో ఈ మోనోసోడియం గ్లూటమేట్ అంటే ఏంటంటే ఇది గ్లూటమిక్ యాసిడ్ యొక్క salt form salt form of glutamic acid is known as monosodium glutamate అని పిలుస్తాము. సో నార్మల్గా ఏంటంటే ఇది ఒక టేస్ట్ ఎన్హాన్సర్, ఇది ఫ్లేవర్ ఎన్హాన్సర్. సో ఇది వేస్తే సో టేస్ట్ చాలా పెరుగుతుంది, ఇంకోటి వచ్చేసి మంచి ఫ్లేవర్ వస్తుంది. కావాలంటే అబ్జర్వ్ చేయండి. సో మీరు ఎప్పుడైనా రోడ్డు పక్కన వెళ్ళేటప్పుడు వచ్చేసి ఎక్కడైనా ఫ్రైడ్ రైస్ కానీ, లేకపోతే ఏదైనా కబాబ్ కానీ, లేకపోతే ఏదైనా స్నాక్స్ చేస్తున్నప్పుడు ఏంటంటే ఆ వాసన చూస్తే మీకు తినాలని కోరిక కలుగుతుంది. ఎందుకని కలుగుతుంది అంటే సో ఆ మోనోసోడియం గ్లూటమేట్ యాడ్ చేయడం వల్లే. సో నేను చెప్పాను కదా, ఇది ఒక ఫ్లేవరింగ్ ఏజెంట్ అనమాట. సో సరే, దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. కావాలంటే యాక్చువల్గా మీరు ఎక్కడైనా సెర్చ్ చేసుకొని యూఎస్ఎఫ్డిఏ అంటే United States Food and Drug Administration, F S S A I మన ఇండియన్ ఒక ఫుడ్ ఇది, నెక్స్ట్ వచ్చేసి చైనా ఎఫ్డిఏ, వీళ్ళందరూ వచ్చేసి దీన్ని అప్రూవ్ చేస్తారనమాట. ఇది ఒక సేఫ్ ఐటమ్. సో ఇది వచ్చేసి పంతొమ్మిది వందల అరవై నుంచి ఒక అపోహ అన్నమాట, ఇది తినడం వల్ల క్యాన్సర్ వస్తుంది, హెల్త్ ఇష్యూస్ వస్తాయని చెప్పేసి. కానీ దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు ఫ్రెండ్స్. సో ఇది క్లినికల్లీ ప్రూవెన్. సోడియం గ్లూటమేట్ వల్ల అసలు సైడ్ ఎఫెక్ట్స్ ఎలాంటివి లేవు ఫ్రెండ్స్. ఇది హ్యాపీగా తినచ్చు. కానీ ఫాస్ట్ ఫుడ్స్ ఎందుకు అవాయిడ్ చేయాలి? సో ఎప్పుడైనా గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, మన ఇంట్లో చేసిన ఫుడ్ మనకు చాలా మంచిది, నా టేస్ట్ పరంగా కానీ హెల్త్ పరంగా కానీ చాలా మంచిది. కానీ బయట చేసే ఫుడ్ మీకు తెలుసు కదా, సో దాంట్లో వచ్చేసి రీప్రాసెస్డ్ ఆయిల్స్ యూస్ చేస్తారనమాట. ఇంకా వచ్చేసి ఎక్కువ సాల్ట్ కంటెంట్ యూస్ చేస్తారు. సో నార్మల్గా సాల్ట్ కంటెంట్ ఎలా వస్తుంది అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. సో నార్మల్గా సాస్ ఏదైతే ఉంటాయో అంటే మీకు తెలుసు కదా, సో ఇప్పుడు ఫాస్ట్ ఫుడ్ ఏదైనా కానీ ఫ్రైడ్ రైస్ కానీ, లేకపోతే నూడిల్స్లో కానీ, లేకపోతే కబాబ్స్లో కానీ వీళ్ళు ఏం చేస్తారంటే different types of sauces use చేస్తారు ఫ్రెండ్స్. అది సోయా సాస్ కావచ్చు, టమాటో సాస్ కావచ్చు, చిల్లీ సాస్ కావచ్చు. దీంట్లో సాల్ట్ కంటెంట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఇంకోటి వచ్చేసి మామూలుగా దాంట్లో ఉప్పు వేస్తారు అనమాట. దాంతోపాటు ఏం చేస్తారంటే టేస్టింగ్ సాల్ట్ వేస్తారు. మామూలుగా ఈ టేస్టింగ్ సాల్ట్లో ఉప్పు కంటే మూడు రేట్లు ఎక్కువ సోడియం ఉంటుంది. ఈ సోడియం అనేది పెద్ద దెబ్బ కొట్టేస్తుంది మనకి. సో ఈ సోడియం ఎక్కువ కన్జ్యూమ్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి బ్లడ్ ప్రెషర్ వస్తుంది. ఇంకోటి వచ్చేసి కడుపులో అల్సర్ ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇంకోటి వచ్చేసి రీప్రాసెస్ ఆయిల్స్ యూస్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ రీప్రాసెస్ ఆయిల్స్లో వచ్చేసి ఫ్రీ రాడికల్స్ అనేవి ఎక్కువ అవుతాయి అనమాట. ఈ ఫ్రీ రాడికల్స్ వల్లే మనకి క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. మెయిన్గా వచ్చేసి ఈ రీప్రాసెస్డ్ ఆయిల్స్ వల్ల కానీ, సాసెస్ వల్ల కానీ, లేకపోతే వాళ్ళు యూస్ చేసే అదర్ ఇంగ్రీడియంట్స్ వల్ల కానీ మనకి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. అంతేగాని ఈ అజినోమోటో అనే దానివల్ల అసలు సైడ్ ఎఫెక్ట్స్ ఏమి లేవు ఫ్రెండ్స్. సో హ్యాపీగా మీరు సో తినొచ్చు అనమాట. ఎప్పుడో ఒకసారి బయట ఫుడ్ తీసుకుంటే పర్లేదు, కానీ సో రోజు తీసుకుంటే మాత్రం మీ బాడీలో ట్రైగ్లిజరైడ్స్ లెవెల్స్ పెరిగి మీకు హార్ట్ అటాక్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. లేదు అంటే బ్లడ్ ప్రెషర్ పెరిగే ఛాన్స్ ఉంటాయి, లేకపోతే అల్సర్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అనమాట. ఇలాంటి చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి ఫ్రెండ్. నా సజెషన్ అయితే మీకు పాసిబుల్ అయినంత వరకు బయట ఫుడ్ అవాయిడ్ చేసేసేయండి. హ్యాపీగా ఇంట్లో చేసుకొని ప్రశాంతంగా తినండి, ఇది మనకి మంచిది. సో మీకు తెలుసు కదా యాక్చువల్గా. సో ఇప్పుడు అందరికీ బిజీ షెడ్యూల్. సో ఈ బిజీ షెడ్యూల్ వల్ల ఏంటంటే హస్బెండ్ వైఫ్ ఇద్దరు వర్క్ చేసుకుంటుంటారు, లేకపోతే సో మేబీ వర్కింగ్ అవర్స్ వల్ల కానీ ఇలాంటి వల్ల ఏంటంటే ఎక్కువ బయట ఫుడ్ మనం తినడానికి ప్రిఫర్ చేస్తాం. బట్ ఎనీవే, సో ఇలా ప్రిఫర్ చేసినా కానీ మన హెల్త్ మనకు ముఖ్యం కాబట్టి మ్యాక్సిమం వచ్చేసి వాటర్ ఎక్కువ తీసుకోవడం కానీ, లేకపోతే ఫైబర్ ఎక్కువ తీసుకోవడం కానీ, ఫైబర్ ఫైబర్ రిలేటెడ్ ఫుడ్స్ ఎక్కువ తీసుకోవడం కానీ, ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోవడం కానీ, ఫ్రూట్స్ జ్యూసెస్ ఎక్కువ తీసుకోవడం కానీ ఇలాంటివి చేయండి. సో మీ హెల్త్ అనేది బ్యాలెన్స్డ్గా ఉంటుంది. సో నార్మల్గా ఈ ఫాస్ట్ ఫుడ్స్లో ఫైబర్ కంటెంట్ అనేది చాలా తక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. ఎక్కువ వచ్చేసి ఈ ప్రాసెస్డ్ ఫుడ్ కాబట్టి సో దీంట్లో ఫైబర్ కంటెంట్ ఉండదు. దానివల్ల ఏంటంటే మీకు కాన్స్టిపేషన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట. ఇంకా వచ్చేసి different types of health issues వస్తాయి. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి friends. Thank you very much friends.